అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చూస్తున్న ఇల్లు వచ్చేసి నూట ముప్పై ఐదు గజాల్లో వెస్ట్ ఫేసింగ్లో ఉన్న ఇల్లు అండి. Location Cheeriyal Dammaiguda మున్సిపాలిటీలో వస్తుంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కూడా ఉందండి ఈ కాలనీలో. నూట ముప్పై ఐదు గజాల్లో ఉన్న ఇల్లు అండి. వన్ థర్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్లో రెండు ఇళ్ళు ఉన్నాయండి పక్క పక్కనే. సేమ్ డిజైన్తో సేమ్ ఏరియాతో రెండు ఇళ్ళు ఉన్నాయి. ఇంటి ముందర సిమెంట్ రోడ్డు ఉంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కూడా ఉందండి. ఎలివేషన్ చూస్తున్నారు. రెండిళ్ళు ఉన్నాయండి పక్క పక్కనే. ర్యాంప్ అండి, గేట్ డిజైన్ చూస్తున్నారు. ఇది కార్ పార్కింగ్ ఏరియా మొత్తం కూడా గ్రనైట్ తోని ఫ్లోరింగ్ చేశారు. ఆపోజిట్లో మెయిన్ డోర్ ఉంది. ఇది ఫాల్ సీలింగ్ డిజైన్, మొత్తం పీవీసీ బోర్డ్స్ యూజ్ చేశారండి. పిల్లర్కి కూడా టైల్స్ తోని క్లాడింగ్ చేశారు. నార్త్ సెట్ బ్యాక్ పార్కింగ్ ఏరియాలో వాల్స్ మొత్తం కూడా టైల్స్ వేసి ఉన్నారు. స్టేర్ కేస్ అండి. స్టేర్ కేస్ కింద ఒక వాష్ ఏరియా ఉంది. మెయిన్ డోర్ అండి, కార్వింగ్ తో పెట్టుందండి డోర్ కూడా. ఇది ఎంట్రన్స్ అండి. ఇది లివింగ్ రూమ్. ఆపోజిట్ లో టీవీ యూనిట్ ఉంది. ఫాల్ సీలింగ్ డిజైన్ అండి. వన్ థర్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్లో వెస్ట్ ఫేసింగ్లో ఉన్న ఇల్లు అండి. Location Cheeriyal Dammaiguda Municipality ఈసీఎల్కి దగ్గరగా ఉంటుంది. ఇది పాసేజ్ అండి. లెఫ్ట్ సైడ్లో చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ చూస్తున్నారు. వన్ థర్టీ ఫైవ్ స్క్వేర్ yards అండి. Like and subscribe for more videos. One thirty five square యార్డ్స్లో west ఫేసింగ్లో ఉన్న ఇల్లు అండి. ఈ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీ సిక్స్ ల్యాక్స్ అండి, యాభై ఆరు లక్షలు. మాస్టర్ బెడ్రూమ్, ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి మీరు చూస్తుంది. ఈ బిల్డింగ్ రేటు కేవలం యాభై ఆరు లక్షలు అండి, fifty six lakhs only. One thirty five square yards అండి. Attached bathroom for master bedroom. Master bedroom నుంచి పాసేజ్, పాసేజ్లో కామన్ బాత్రూమ్ ఉందండి. ఇది కామన్ బాత్రూమ్.
హాల్ వ్యూ చూస్తున్నాము. విండోస్ అన్ని కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ చేయించారు. యూపీవీసీ విండోస్ కూడా పెట్టున్నారండి. T V unit, dining hall, laminated doors అన్ని ఫిక్స్ చేసి ఉంచారండి. డైనింగ్ హాల్లో ఫాల్ సీలింగ్ డిజైన్. ఈ టైల్స్ ఉన్న దగ్గర హ్యాండ్ వాష్ ఇస్తారు. కిచెన్ అండ్ పూజ అండి. పూజా షెల్ఫ్ చూస్తున్నారు. ఇది కిచెన్ ప్లాట్ఫామ్ అండి, యూ షేప్ లో ఉంది. Like and subscribe for more videos. నూట ముప్పై ఐదు గజాలండి. One thirty five square yards, west facing, location Cheeriyal. ఇది ఈస్ట్ సెట్ బ్యాక్ అండి. మొత్తం టైల్స్ తోని ఫ్లోరింగ్ చేస్తున్నారు. ఆ కార్నర్ లో వాష్ ఏరియా ఉంది. బోర్ అండి, సంప్ ఉంది. ఇది నార్త్ సెట్ బ్యాక్, మొత్తం కూడా టైల్స్ తోని ఫ్లోరింగ్ చేస్తున్నారు. పార్కింగ్ ఏరియాలోకి వెళ్తున్నాం. ఇది పార్కింగ్ ఏరియా అండి. స్టెప్స్ స్టెప్స్ కింద వాష్ ఏరియా ఉంది. స్టెప్స్ అన్ని కూడా గ్రానైట్ తో ఫ్లోరింగ్ చేస్తున్నారు. బిల్డింగ్ డీటెయిల్ చూద్దాం, కాలనీ వ్యూ చూద్దామండి. ఈ వీడియో నెంబర్ వచ్చేసి రెండు వందల అరవై ఎనిమిది. ఫుల్ డీటెయిల్స్ అన్ని కూడా ఉన్నాయి చూడండి. ఈ బిల్డింగ్ నచ్చిన వాళ్ళు nine double eight five double two four triple eight నెంబర్కి కాల్ చేయండి. ఈ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి కేవలం యాభై ఆరు లక్షలండి. Fifty six lakhs only. Like, comment, share and subscribe. Thank you for watching.